Welcome back to our YouTube channel mini experiment. ఈరోజు ఈ వీడియోలో మేమైతే ఏం చేయబోతున్నాం అంటే ఫ్రెండ్స్, సెల్లులలో అసలు ఏముంటుందని రీసెర్చ్ అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇంతవరకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంకో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే చేయండి ఏమేమి వీడియోస్ కావాలన్నా. ఫ్రెండ్స్ చూడండి, రెండు అయితే సెల్లులు అయితే తిప్పుతున్నా. వేరే వేరే కంపెనీ తెచ్చినాం ఫ్రెండ్స్, మా దాంట్లో వేరే దీనిలో వేరే ఉంటుందని. చాలా స్ట్రాంగ్ చేసారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకటి వాచర్ అయితే ఫ్రెండ్స్, వాచర్ ఇచ్చారు దీనికి.
చూడండి ఫ్రెండ్స్, వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకోటి ఇప్పుతున్నాం ఫ్రెండ్స్.
అది నిప్పోదు ఫ్రెండ్స్, ఇది ఎవ్రీ రాడట. స్ట్రాంగ్గా బాగా స్ట్రాంగ్ చేసారు ఫ్రెండ్స్. అది కలర్ చేంజ్ వేరే ఉన్నది, ఈ కలర్ చేంజ్ వేరే ఉన్నది. దీని లోపల అయితే సెర్చ్ చేస్తున్నా, మేము ట్రై చేస్తున్నాను, మీరు ట్రై చేయకూడదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, వెళ్ళింది ఫ్రెండ్స్. మళ్ళీ ఒక వాచర్ వెళ్ళింది ఫ్రెండ్స్.
నేను వలగొడుతున్నాను ఫ్రెండ్స్.
బాగా స్ట్రాంగ్ ఉన్నది ఫ్రెండ్స్.
లోపల చూద్దాం, ఒకటి వాచర్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి ఇప్పినాం.
సగం వచ్చింది. దీని లోపల మొత్తం బొగ్గుంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
ఇది కళ్ళలో పడితే మళ్ళీ డేంజర్ ఉంటుంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం దూరంగా ఎత్తున్నాం ఫ్రెండ్స్. దీనిలో మొత్తం బొగ్గు ఉన్నాయి ఫ్రెండ్స్, ఏం లేదు మొత్తం. ఇది ఏంటిదో ఫ్రెండ్స్, ఏం కెమికల్ ఉన్నది. ఇంకో అయితే తిప్పుదాం ఫ్రెండ్స్. దీనిలో సుధా అది వేరే వేరే కంపెనీ తెచ్చాం కదా ఫ్రెండ్స్, వేరే వేరే ఉంటాయి కావచ్చు. అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇదైతే ఏమవుతుందో ఫ్రెండ్స్. ఒకటి వాచర్ వెళ్ళింది, అన్నిట్లలో ఈ వాచర్లు ఇస్తారు ఫ్రెండ్స్. దీనిలో సుధా సేమ్ ఉన్నాయి, ఇవి అవే ఉన్నాయి.
కానీ కలర్ వేరు ఉన్నది ఫ్రెండ్స్. ఇది బ్లాక్ ఉన్నది సార్ ఫ్రెండ్స్, ఇది వైట్ ఉన్నది ఫ్రెండ్స్.
అంతకంతేరా, కానీ అది కలర్ ఇంకా ఫ్రెండ్స్ సేమ్ ఉన్నాయి, అంతకంతే సరే బొగ్గులు ఉన్నాయి. దీనికే పవర్ ఉంటాయి ఫ్రెండ్స్.
అది వేరే కంపెనీ ఫ్రెండ్స్, ఇది వేరే కంపెనీ.
ఇది వేరే ఒకటేమో నెప్పో, ఇంకోటేమో ఎవ్రీ రెడీ. ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్, ఏం లేవు ఫ్రెండ్స్. ఈ వాచర్లు అయితే ఇచ్చారు. ఇవి మీద ఎందుకంటే ఇనుప ఎందుకంటే పవర్ రాని ఫ్రెండ్స్, దానిలో పవర్ పెడతారు. పవర్ పెట్టి దానికి సెట్ చేస్తారు ఫ్రెండ్స్. మొత్తం బొగ్గు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా దీనిలో మెటల్స్ ఉన్నాయి కానీ రావు.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పేపర్ ఉన్నది ఫ్రెండ్స్.
పేపర్స్ ఉన్నాయి ఇచ్చారు ఫ్రెండ్స్. అదేమో పేపరు, టిష్యూ పేపర్ అని, టిష్యూ పేపర్ కావచ్చు ఫ్రెండ్స్. సరే మొత్తం బొగ్గే, మొత్తం బొగ్గే ఫ్రెండ్స్. అదేమో కెమికల్ కావచ్చు ఫ్రెండ్స్, బొగ్గు అయితే కాదు అది.
ఫ్రెండ్స్ వాసన వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
ఇదంతా బొగ్గే ఫ్రెండ్స్, ఇదంతా కెమికల్ ఫ్రెండ్స్, బొగ్గు కాదు ఇదేమో అంటారు ఫ్రెండ్స్. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఏంటి తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇది అంత బ్లాక్ కలర్ ఏమి వెళ్తుంది, మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవంతా మెటల్స్ ఫ్రెండ్స్. మెటల్ అది చూపిస్తా మీకు. రెండిట్లలో సేమ్ మెటల్స్ వచ్చినాయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
ఇదంతా బొగ్గు, ఇది బొగ్గ ఫ్రెండ్స్, ఒక బొగ్గ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది వెళ్ళింది ఫ్రెండ్స్. ఇగో ఇళ్ళకెళ్ళి వెళ్ళింది ఫ్రెండ్స్.
ఇదేంటిదో ఫ్రెండ్స్, మెటల్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవన్నీ దానికి ఫ్రెండ్స్. ఇది కొసకోటి కొసకోటి ఫ్రెండ్స్, అటు ఇటు కొసే ఇవి. ఇవో వాచర్లు ఫ్రెండ్స్, అటు ఇటు పోకుండా మళ్ళీ బయటికి వెళ్ళకుండా వాచర్లు ఇచ్చారు. ఇదేమో ఫ్రెండ్స్ దానికి సంబంధించింది. దీని మించి ఇట్లా ఇట్లా ఇచ్చారు. ఇలా ఫిక్స్ చేయొచ్చు ఫ్రెండ్స్. దానికి ఏమో ఇట్లా ఇచ్చారు. ఇవేంటి రెండు గుండ్రపు ఇచ్చారు. ఇక ఫ్రెండ్స్ మెటల్ ఇచ్చారు.
ఫ్రెండ్స్ నిప్పో ఫ్రెండ్స్, నిప్పో friends,
రెండు company friends. Ever day.
Nippo friends, Nippo
Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, కామెంట్ చేయండి,
ఇంకొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ
మళ్ళీ ఒక వీడియో ఇస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. అది లైక్ కొట్టండి,
అయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కామెంట్ చేయండి.